హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు కదా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఏం లేదండి, ఈరోజు ఉదయాన్నే టిఫిన్ సెంటర్లో చేస్తాను కదా, egg dosaలు ఆర్డర్ వచ్చాయి, అవి చేస్తున్నాను. ఫస్ట్ సింగిల్ ఎగ్ వేసానండి. అది ఎలా వేస్తున్నానో చూసేయండి. ఇది సింగిల్ ఎగ్ అండి. ముందు దోశ పిండి పోసేసుకొని దోశలాగా చేసేసుకున్నాను. దాని మీద ఒక గుడ్డు వేసానండి. సింగిల్ ఎగ్ అంటే ఒక గుడ్డు, కొంచెం కారం వేసాను, కొంచెం ఆయిల్ వేసాను. చూడండి, ఇది సింగిల్ ఎగ్ అండి. 4 egg dosaలు ఏమో వచ్చాయి, ఒక కారం దోశ వచ్చిందండి ఆర్డరు. దానికి చేసేస్తున్నాను చూడండి. దాదాపు చాలా వరకు టిఫిన్ అయిపోయిందండి, కొంచెం ఉంది లాస్ట్లో. ఇంకా ఈ ఆర్డర్ వచ్చింది కాబట్టి ఇది కూడా వేసేసామంటే చాలా వరకు అయిపోయింది. egg dosa వేసినప్పుడు పెనం మీద మళ్ళీ వాటర్ చల్లుకోవాలండి. వాటర్ చల్లకుండా కానీ మళ్ళీ దోశ కానీ వేసామంటే అతుక్కుంటూ ఉంటుంది, అతుక్కోదనమాట పెనానికి. ఇప్పుడు ఏంది కదా అట్లాగ అవుతూ ఉంటుంది. అందుకని ముందు వాటర్ కొట్టేసుకోవాలి. వాటర్ కొట్టి దాన్ని తుడుచుకున్న తర్వాత మళ్ళీ egg dosa వేసుకోవాలి. లేకుంటే మామూలు దోశలైనా అట్ట వేసుకోవాలి. ఒట్టి మామూలు దోశలు అయితే వరుసగా వేసుకుంటూ ఉండొచ్చు, ఇబ్బంది ఏం లేదు. అంటే ఆయిల్ ఎక్కువ పడద్ది కదండి egg dosaకి, అందువల్ల అట్లా వస్తుంది. అందువల్ల మనం ఇంట్లో వేసుకునేటప్పుడైనా దోశ వేసుకున్న తర్వాత egg dosa వేసుకోండి. egg dosa వేసినాక దోశ పిండి కానీ దోశలాగా వేసుకున్నామంటే కుడుములు కుడుములు కనిపిస్తుంది, బాగా రాదు దోశ పలసంగా. అందుకని కొంచెం వాటర్లో చల్లుకొని తుడుచుకొని అవును వేసుకోండి, మళ్ళీ పర్ఫెక్ట్గా వస్తుంది దోశ. ఇందాక సింగిల్ ఎగ్ వేసాను, ఇప్పుడు డబుల్ ఎగ్ వేస్తున్నాను. సింగిల్ ఎగ్ పార్సల్ అయిపోయింది, ఇప్పుడు డబుల్ ఎగ్ కూడా ఇచ్చేసానంటే పార్సల్ చేసేస్తారు. నెక్స్ట్ కారం దోశ వేయాలండి. రెండు వైపులు బాగా ఉడికిని, అంటే బాగా కాలాలి, లేకుంటే పచ్చిగా ఉంటే తెల్లేరు. అందుకని అటు ఇటు బాగా కాలుస్తానండి నేను కొంచెం. ఇప్పుడు కారం దోశ వేస్తున్నానండి చూడండి. కారం దోశ అంటే ఎర్రగారం వేసుకుంటానండి, ఇంకేమేను. కొంతమంది పప్పుల పొడి కూడా వేస్తారండి కారం దోశలో, నేనైతే ఏమేయను. ఒకటి కొంచెం ఎర్రగారం వేసి ఆయిల్ వేసేసి వేసేస్తాను. టేస్ట్ అయితే సూపర్ వస్తుంది.
అమ్మా, నేను ఒకటి అడుగుతా, మర్చిపోయావు అది నువ్వు కూడా.
కొబ్బరి పొడి కూడా వేసుకుంటారు కొంతమంది, చట్నీ కూడా వేసుకుంటారండి. మా ఆయన అయితే చట్నీ కూడా వేసుకుంటారు, చట్నీ కూడా వేసుకున్నాను అనమాట.
నన్ను ఎప్పుడు తీసుకోపోతారా హాస్పిటల్?
గుడ్డు దోశలో కూడా కొంతమంది కారం చట్నీ రెండు వేయించుకొని కూడా వేసుకుంటారు. కొంతమంది అయితే అల్లం చట్నీ ఉంటుంది కదండి, అది కూడా వేయించుకుంటారు గుడ్డు దోశల్లో. ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళు వేయించుకుంటారు. వాళ్ళు చెప్పినట్టు చేసేస్తాను. దీంట్లో అయితే చట్నీ కొంచెం వేసానండి, ఎర్రగారం చట్నీ వేసాను. కారం దోశ కూడా అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ డబల్ ఎగ్లు ఉన్నాయండి.
దోశ పిండి కూడా అయిపోయినట్టుంది.
సింగిల్ ఎగ్కి అయితే కొంచెం చిన్న దోశ పోస్తాను.
ఈ దోశ పిండి వస్తా పిన్ని వాళ్ళకి.
డబుల్ ఎగ్ కాబట్టి కొంచెం 2 గుడ్లు పడతాయి కాబట్టి కొంచెం పెద్ద దోశ వేస్తానండి.
ఆ దోశ పిండి సరిపోద్ది వాళ్ళకి, పిన్ని వాళ్ళకి.
సింగిల్ ఎగ్
ఇది ఒట్టి కారం మామూలు దోశ ఫ్రెండ్స్.
అయితే 30 రూపాయలు. ఇది అయితే సాదా దోశ అండి.
రెడీ రెడీ ఉన్నారు.
ఇది 20 రూపాయలు దోశ. ఆ సాదా దోశ అయిపోయిన తర్వాత మళ్ళీ డబల్ ఎగ్ వేసాను. చూసారు కదా, డబల్ ఎగ్. ఎగ్ దోశలో కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోండి. ఎక్కువ వేసుకుంటే నీసు వాసన కూడా బాగా రాదు. లేకుంటే ఆయిల్ తక్కువ వేసి కారం కొంచెం ఎక్కువ వేసుకున్నా నీసు వాసన అనేది అట్లాగే ఉంటుంది. అందువల్ల ఎగ్ దోశ వేయించుకున్నప్పుడు కొంచెం ఆయిల్ వేసుకోండి, ఏం కాదు. కొంతమంది అయితే వచ్చే కస్టమర్లు అస్సలు ఆయిలే వద్దంటారండి. ఆయిల్ వద్దంటే అసలు దోశే బాగుండదు.
ఇంకోటి కూడా డబుల్ ఎగ్ వేసేలే.
వాళ్ళు చెప్పినట్టు చేయాలి కాబట్టి చేస్తాను. ఇది ఉడుకుతున్నాగా మళ్ళీ అటు సైడ్ కూడా ఇంకొక డబుల్ ఎగ్ వేసేస్తున్నాను.
డబ్బులు ఇచ్చాడు ఇడా
అటు సైడ్ కొంచెం మంట ఎక్కువ తగలదు కాబట్టి కొంచెం లేట్గా పోస్తున్నానండి.
వెళ్ళిపోయినాడు.
ఇది అయితే సిమ్లో ఉంటుంది కాబట్టి ఇటువైపు ఏం కాదు.
వాడు తీసుకో అంటున్నాడు.
ఇప్పుడు ఈ ఎగ్ దోశ వేసిన తర్వాత కూడా ఫస్ట్ అదే తిప్పేయాలి, లేదంటే మాడిపోతుంది.
ఆడు 6,000 డబ్బులు ఆడుతున్నాడు. అంగడి లెక్కలో, అంగడి లెక్కలో డబ్బులు ఆడుతున్నాడు 4,000.
డబుల్ ఎగ్గులు 2.
6,000?
లాస్ట్లో ఇదిగోండి కారం కూడా అయిపోయింది.
కారం కూడా అయిపోయిందా?
మొత్తం తీసేసేసాను.
కట్టించేసా. ఒక ఎగ్ దోశ
కొంచెం ఆయిల్ వేసుకున్నాను.
కట్టే, ఒక ఎగ్ దోశ తినే వచ్చిలేరా.
వీళ్ళైతే ఆయిల్ ఏమి వేయమన్నారు, అందుకని ఆయిల్ ఎక్కువగానే వేసాను.
ఎక్కడున్నావా?
మీరు తగ్గించుకోవాలంటే కొంచెం తగ్గించుకోవచ్చు.
రమ్మంటావా ఏందా? సరే రా అయితే రా.
చూడండి, ముందు ఇటువైపుదే తిప్పేస్తున్నాను, ఎందుకంటే అటు సైడ్ మంట ఎక్కువ తగలదు కాబట్టి మాడిపోతుంది ఫాస్ట్గా.
ఏంది 6,000 ఇచ్చాడా? పొరవ 4,000.
అందుకని కలిపినాను ఇటు సైడు.
అటు పంపుతుంది.
ఇప్పుడు ఇది కూడా ఈ దోశ కూడా తిప్పేస్తాను.
సరే అయ్యా, డబ్బులు లేకపోయినా ఎంత. రేపు 4,000 రేపు శుక్రవారం కదా.
ముందుగా కానీ మా వీడియో చూసినట్లయితే నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మంచి మంచి వీడియోల కోసం మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కామెంట్ బాక్స్లో ఏ వీడియో కావాలో, ఏ ఫుడ్కి సంబంధించింది కావాలో నాకు కామెంట్ కానీ చేస్తే డెఫినెట్గా చేసి చూపిస్తానండి.
ఇక్కడే ఉందా?
రెండే అయిపోయింది. ఇదైతే 40 రూపాయలు దోశ, రెండు దోశలకు 80 రూపాయలు.
రెండు egg dosa
ఒకటి కారం దోశ అయితే 20 రూపాయలు. ఇందాక సాదా దోశ వేసాను కదా, అది కూడా ఆయిల్ దోశ వేయమన్నాను, అందుకని 20 రూపాయలు.
40 రూపాయలు చీర, 40 రూపాయలు.
లేకుండా కొంచెం పెద్ద దోశ వేసినా 10 రూపాయలేనండి. చిన్న దోశలు అయితే 5 రూపాయలు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్.